ఏమైందే, అడిగావా?
గోవాకి వెళ్ళాలంటే తక్కువ ఖర్చు అవదే. అయినా నీకు బుద్ధి ఉందా? బర్త్డే రోజు గోవా అంటావేంటి? ఫోన్ పెట్టు.
ఇదే జరిగింది.
బర్త్డేకే బయటికి తీసుకెళ్ళట్లేదు, రేపు పెళ్ళయ్యాక ఎలా చూసుకుంటాడో. సరే సరే, ఒక ఫైవ్ మినిట్స్లో కాల్ చేస్తా ఉండు. స్వేచ్ఛ, అంతా సెట్ చేసా, మా బాయ్ ఫ్రెండ్ టికెట్స్ తీస్తా అన్నాడు. మీ వాడికి ఏం ఆలోచించొద్దని చెప్పు.
హా సరే.
చెప్పే.
అరే నువ్వు డబ్బుల కోసం ఏం ఆలోచించే అవసరం లేదు. నా ఫ్రెండ్ వాళ్ళ బాయ్ ఫ్రెండ్ మహేష్ ఉన్నాడు కదా, వాడు మొత్తం చూసుకుంటా అన్నాడు. ఏం ఆలోచించకుండా నువ్వు వచ్చే, సరేనా?
ఏయ్, నీకు అసలు బుర్ర పని చేస్తుందా? ఎవరో డబ్బులు పెట్టుకుంటే మనం వెళ్ళడం ఏంటే?
అదంతా నాకు తెలీదు, నువ్వు వస్తావా రావా?
గోవా వద్దు, ఏమి వద్దు. బర్త్డే రోజు ఇద్దరం కలిసి బయటికి వెళ్దాం, రానని చెప్పే.
నేను వెళ్తున్నా, నువ్వు వస్తావా రావా?
ఏ నేను రానని చెప్పాను కదా, నువ్వు వెళ్ళాలంటే అలా.